యాక్చువల్గా 10, 11, 12 నిమిషాల కంటే ఎక్కువ వీడియో చేయకుండా ఉంటే బోరు కొట్టకుండా చూస్తారు. ఫుల్ ఆఫ్ కంటెంట్ ఉన్నా కూడా ఫాస్ట్గా చెప్పి ఆ కంటెంట్ కూడా ఎక్కడ కూడా సోది చెప్పకుండా ఉంటే చూస్తారు అనేది మరి సోషల్ మీడియాలో ఇప్పుడు జరుగుతున్న ఇది. యాక్చువల్ నావన్నీ అలాగే ఉంటాయి కాబట్టి ముందు నేను hi welcome to Fire Brand TV అనకుండా నేను ఎందుకు చెప్పానంటే కారణం అది. సో ప్రతిదీ 10 నిమిషాల్లో ఒక అదే 25 నిమిషాలు చెప్తే 2-3 టాపిక్లు కూడా చెప్పేయచ్చు. ఇప్పుడు నేను ఫిలిం ఇండస్ట్రీలో కొంతమంది సూడో ఫెలో సూడో వేదలు ఉంటారన్నమాట. సో వాళ్ళు ఏదో విధంగా బజ్లో ఉండాలని, అందులో నెంబర్ 1 ఎవడు కమలహాసన్, సెకండ్ వచ్చి ప్రకాష్ రాజు, ఈ మధ్యన వచ్చిన పిల్ల బచ్చ ఎవతది samantha. ఆ సింధు నది వాటర్ ఇవ్వకపోవడంలో ఏంటి ఆ తర్వాత ఆ టైప్ ఏదో మాట్లాడుతున్నాడు. నీకెందుకు నీకు? యాంటీ ఇండియన్గా మాట్లాడిన ప్రతి ఒక్కరిని బొక్కలో పడేయండి ఎవడైనా కూడా. వయసు అయిపోయిన కమలహాసన్ అయినా, అప్పుడప్పుడే పైకి వస్తూ బాగా ఎలక్షన్లు కూడా గెలవని ఇంకొక స్టూపిడ్ ప్రకాష్ రాజ్ అయినా, why are you talking against India? సిగ్గులేదటి. Indian food, Indian గాలి, ఇండియన్ పిలుస్తున్నప్పుడు if you don't want go to Pakistan, go to the country where you like it. ఇక్కడ డెమోక్రసీ ఇష్టం లేకపోతే డెమోక్రసీ లైక్ చేసే కంట్రీకి పోండి, కమ్యూనిస్ట్గా ఉండి కమ్యూనిస్ట్ లైక్ చేసే కంట్రీకి పోండి. Why are in India still? ఇక్కడ కావాలి, ఇక్కడ నీళ్ళు కావాలి, ఇక్కడ ఇల్లు కావాలి, ఇక్కడ అందరూ, ఇక్కడ అమ్మాయిలు కావాలి, ఇవన్నీ కావాలి, ఇక్కడ సినిమాలు కావాలి, సినిమాలో డబ్బులు కావాలి. But still you will talk about nonsense about India. నేను ఈసారి ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళ ముగ్గురు పేరు చెప్పినట్టు వీళ్ళ ముగ్గురు అప్పుడప్పుడు లెగుస్తూ ఉంటారు అనమాట. యాంటీ ఇండియా కమలహాసన్ కూర్చుని హిందూకి అగెనిస్ట్గా మాట్లాడితే సడన్గా నాన్ బ్రాహ్మిన్స్ అందరూ లైక్ చేస్తున్నారు. ఇప్పుడు కాదు కదా, ఇంకో జన్మలో కూడా నేను నాన్ బ్రాహ్మిన్స్ లైక్ చేయరు. మిస్టర్ కమలహాసన్, నీ యొక్క నటనా ప్రతిభ వల్ల నీ సినిమాలు చూడాలి తప్పితే ఎవడో లైక్ చేయడు నిన్ను. అక్కడ బ్రాహ్మిన్ని బ్రాహ్మిన్సే లైక్ చేస్తారు, అర్థమైందా? నాన్ బ్రాహ్మిన్స్ లైక్ చేయరు. నువ్వు ఎంత విధంగా ఏంటిది ఇక్కడ తెలుగులో అది పోతరాజు ఏదో సినిమా ఉంది అక్కడ, ఏంటిది శివాజీ గణేశన్ తీశాడు. ఆ సినిమా తీసినంత మాత్రం, దేవర మగన్ తీసినంత మాత్రాన నిన్ను నాన్ బ్రాహ్మణ్ అనుకోరు. నువ్వు అటువంటి 100 సినిమాలు తీసినా నిన్ను వ్యాపారుడే అనుకుంటారు. సో అలాగ అనుకోకుండా ఉండడం కోసం దేవరభాగం తీశాడు. మనకి ఇక్కడ కాపు కమ్మాయిలాగా వాళ్ళ అబ్బాయిలాగా అనమాట. దాన్ని శివాజీ గణేశన్ నాన్ బ్రాహ్మణ్ కాబట్టి అతను పెట్టి తీశాడు. నువ్వు ఎన్ని చీప్ ట్రిక్లు చేసినా అవి వర్కౌట్ అవ్వవు. నువ్వు ఎలా పుట్టేవో ఆ పుట్టుకతోటి ఇక్కడ క్యాస్ట్తో ఏడ్సే కంట్రీ కాబట్టి ఆ విధంగానే ఉంటుంది. రిలీజియన్స్ తోటి ఫెనటిజం తోటి కొట్టుమిట్లాడుతున్న కంట్రీ కాబట్టి అలాగే ఏడుస్తుంది. క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా, హిందూ అయినా వాళ్ళు కొట్టుకుంటూనే ఉంటారు. సో ఇది అంత గబుక్కుని సాగదు. అందుకనే సెక్యులర్ తీసవదలు పాడేసి హిందుస్థాన్ హమారాలా చేసి పాడేస్తేనే కరెక్ట్. మిగతా ఇస్లామిక్ కంట్రీలాగా మన ఎవడో టర్కీ వాడు ఆడ బుద్ధి చూపించుకుని మనం సహాయం చేసినా కూడా పాకిస్తాన్కి వార్ డ్రోన్లు పంపించాడు.
విశ్వాసఘాతకుడాడు. అలాగే మీరు ఇక్కడే ఉంటూ ఇక్కడే పోతూ ఇక్కడే అన్నీ చేస్తూ ఏదో యాంటీ ఇండియన్గా మాట్లాడితే మనకు మంచిదని. నేను కాక మొన్న వచ్చింది బచ్చా అది సమంతకి, నీకేం తెలుసు ఇది? ఆ యాడ్లను బస్ట్ చేసింది అయినా కూడా don't talk non sense. ఒకప్పుడు ఎవరెవరో వీళ్ళందరూ ఇక్కడే మళ్ళీ పెరిగారు, ఇక్కడే పెరిగారు. ఎవరో ఒక దేవత తండ్రి యాక్ట్ చేసిన దేవత sai pallavi, అది ఇప్పుడు మహాళ్ళగా పోయినసరే ఏదో మాట్లాడింది. తను బై బర్తే ట్రైబల్ కాబట్టి ఏదో ట్రైబల్ సపోర్ట్ చేసి మాట్లాడి ఉంటుంది. అయినా కూడా యాంటీ ఇండియన్గా మాట్లాడకూడదు. నువ్వు జీవించే దేశానికి ఎగ్నెస్ట్గా మాట్లాడకూడదు. దేశంలో జరుగుతున్న వీక్నెస్ల గురించి అప్పుడప్పుడు ఎందుకు మాట్లాడాలంటే మన యాటిట్యూడ్ మారితే మన దేశం బాగుపడుద్ది కదా, మన దేశం అభివృద్ధి చెందుద్ది కదా అని చెప్పాలి. కానీ దాన్ని కంప్లీట్గా నువ్వు యాంటీగా మాట్లాడితే నువ్వు పెద్ద దిగొచ్చావు పిస్తాగాడు వీళ్ళందరూ సూడో ఫేల్స్ వాళ్ళందరూ ఎలా వెళ్ళండి, వేరే చోటకి వెళ్ళిపోండి. అయితేనే ఒక్క సినిమా అటు ఇటు అయితే మళ్ళీ గిజగిజ ఉంటాడు కమలహాసన్. ఎవరైనా కూడా చేప బయట పడితే కొట్టుకుంటుంది, అలా కొట్టుకుంటాడు. మళ్ళీ ఇంకో కమర్షియల్ డైరెక్ట్ చేసే వరకు గతిలేని ఇది. Don't talk nonsense about India, be patriotic. నాకు నచ్చిన హీరో అయినా కూడా అది వేరు, నచ్చడం వేరును, నువ్వు మాట్లాడే ధోరణి వేరును. ఇప్పుడు నేను ఈ విధంగా గట్టిగా మాట్లాడుతుంటేనే అని చెప్పాను చాలా కరెక్ట్గా ఉంటాయి, కానీ అలా మాట్లాడుతున్నా అర్థం అవుతురా కుయ్యా, ఇలాగ మాట్లాడుతున్నా అర్థం అవుతుంది మీ అందరికీ. నువ్వేదో పెద్ద పిస్తాగాడు కామెంట్ చేస్తావు, నీ యొక్క మన్నలు నాకు ఎవరికి అవసరం లేదు. నేను చెప్పింది అర్థం చేసుకుంటే చాలు, మీ మన్నలు నాకెందుకు? I'm not a politician. నువ్వు నాకు ఓటే వేయకలేదు, నన్ను బతిమాలు కూడా నిలబడను, అర్థమైందా? నేను నా గొడవ మా ఇంటెలిజెన్స్ ఉపయోగించి I will talk. నా ఇంటెలిజెన్స్ ఉపయోగించి నేను బతకగలను, కోట్లు సంపాదించుకోగలను. అంచేత I don't care. నేను చెప్పాలనుకుని చెప్పాలి. అది Indian, I'm a true Indian, I'm a true patriotic Indian. జై హింద్ అని 4 సార్లు ఎందుకు చెప్పాను నేను? జై భారత్ మాత అని, భారత్ మాతాకి జై అని, భారత్ మాతాకి ఎగ్నెస్ట్గా మాట్లాడిన ఎవరిని ఎక్కడ లోపల పాడేమని ఎందుకు చెప్తానంటే ఈ సూడో వాళ్ళు ఉంటారు, అందులో సినిమాలో గ్లామర్ ఉంది కదా అని చెప్పేసి మాట. ఇప్పుడు మహాండి డెఫినెట్గా బొక్కలో ఏం చేస్తాను నేను, ఒక్కడు మహాండి కదా. ఈ సోకాళ్ళు ప్రకాష్ రాజు, సోకాళ్ళు కమలహాసనం, ఈ బచ్చా నిన్నగా మొన్న వస్తున్న అది, వీళ్ళందరూ ఎవరు మాట్లాడితేనే డైరెక్ట్గా అరెస్ట్ వారెంట్ పెడతాను, ఎఫ్ఐఆర్ రాసి. How dare you people will talk. ఇప్పుడు ప్రస్తుతానికి మాట్లాడలేదు ఆ samantha తప్పితేనే. నేను మీకు ఎందుకు? నేను కాక మొన్న వచ్చి తమిళ ఎక్కడ క్రోంపేట నుంచి వచ్చి మెల్లిమెల్లగా పెరుక్కుంటూ వేసుకుంటూ వేషాలు వేసుకుంటూ వెధవేషాలు వేషాలు వేషాలు వేసుకుంటూ ఏదో ఒక లెవెల్కి సంపాదించుకున్నావు. That is enough. అదే చాలా చాలా ఎక్కువ నీకు మిస్టర్ సమంతకు కానీ వీళ్ళందరికి కానీ. సో ఇలా ఎందుకు చెప్తానంటే యాంటీ ఇండియాలో ఎలా మాడతారు మీరు భారతదేశానికి ఎగనెస్ట్గా. పెహల్గామ్లో జరిగినట్టుగా మీ పెళ్ళాలకి మీకు జరిగితే, మీకే జరిగితే, ఒక్కసారి ఎయిర్పోర్ట్లో ఆపితేనే గిజగిజలాడిపోయాడు ఎవరో కమలహాసన్. హాసన్ అని ఉందని పక్కన పడేశారు, పక్కన అన్నారు. అమెరికా అదే యునైటెడ్ స్టేట్స్లో అనుకుంటా, అది ముస్లిం అనుకుని పక్క వెళ్ళిపోమన్నారు. సో ఇలా జరుగుద్ది. నువ్వు ఇక్కడికి వచ్చేసి ముస్లిం ఫర్గా మాట్లాడొద్దు అంటలేదు, న్యాయం అయితే మాట్లాడాలి.
దేశానికి వ్యతిరేకంగా మాట్లాడొద్దు అంటున్నాను. ఆ పర్టికులర్ సందర్భంలో ఇతను జరిగింది అన్యాయం అని చెప్పవచ్చు. ఇప్పుడు సూర్య ఒక సినిమా తీశాడు అంబేద్కర్ దాని మీద, అక్కడ జరిగిన అన్యాయానికి తీసి జరిగిన కథను డైరెక్టర్కి ఇచ్చి అందంగా చేసి అతను కూడా లాయర్ క్యారెక్టర్ చేశాడు, ఓకే. అంతేగాని ఇంకా మొత్తం అంతా అదే కరెక్ట్ అని చెప్పేసి ఎవడంటాడు? డాక్టర్ అంబేద్కర్ మొత్తం ఇలాగే ఉండమని చెప్పాడు, 10 సంవత్సరాల తర్వాత మార్చుకోండిరా అన్నాడు. నేనేమంటాను, బిలో పావర్టీ లైన్ ఉన్న ప్రతి ఒక్కడు కూడా ఎస్టీ ఎస్టీల కిందే సమానం. వాళ్ళొక్కరికి ఎందుకు రిజర్వేషన్ ఇస్తాను? ఇప్పటికీ ఎప్పటికీ చచ్చిపోయే వరకు అంటాను నేను. అందరిలోనూ ఉన్నారు, బ్రాహ్మిన్స్లో, కోబ, కాపు, రెడ్డి, మాల, మాదిగ, చచ్చర అందరిలో ఉన్నారు. వాళ్ళందరికీ పావర్టీలో తక్కువ, బిలో పావర్టీ లైన్, బీదరికపు రేఖకు తక్కువలో ఉన్న వాళ్ళకి ఎడ్యుకేషన్కి హెల్ప్ చేయండి, ఒక జనరేషనే అని ఎప్పుడు చెప్తూ ఉంటాను. అంతే తప్పితే నేను ఎవరికైనా నెక్స్ట్ మనుషులు అందరూ ఒకటే, మనలో ప్రవర్తించే రక్తం అందరిలోనూ ఒకటే. మనం పెట్టుకున్నాం దురదృష్టవశాత్తు కొన్ని ఏమో మనం అన్న ఒక తొట్టినా కొడుకు పెట్టాడు, దాన్ని అలాగే సాగుతుంది. బ్రాహ్మిన్స్ డిఫరెంట్, వాళ్ళు ఎక్కడి నుంచి పుట్టారు, ఆ కాళ్ళలోంచి పుట్టారు, ఆ బొంగులోంచి పుట్టారు అనే ఎన్ని పెట్టాడు కాబట్టి మనం అలా మాట్లాడుకుంటున్నాం. యాక్చువల్గా ఇలా చెప్తేనే అర్థమవుతుంది మీకు. పెద్ద వాడుక భాష కాకుండా బుకిష్ లాంగ్వేజ్ చెప్తే అర్థమవుతుంది. ఏదో చూశాడు, ఎన్ని ఉన్నాయి వీడికి, ఎంత వచ్చినాయి, ఎన్ని ఉన్నా కూడా నా యొక్క టార్గెట్ మీరు ఎవరు రాలేరు. నేను నిజమే మాట్లాడుతున్నా, అనర్గళంగా చెప్తాను, పాయింట్ చెప్తాను. ప్లస్ మీరు నాకు ఓట్లు వేయనక్కర్లేదు, చూసేపు ఎవడో కూడా నీ ప్రశంసలు కూడా నాకు అవసరం లేదు. విని నేర్చుకుంటే చాలు, చెప్పేది కరెక్టా కాదని. దేశాన్ని నిందించకు, నువ్వు ఎవడవైనా సరే వెతికి వెతికి పట్టు, నేను గవర్నమెంట్తో కలిసి వస్తాను. Do not play with government, that is దేశం. దేశభక్తి లేకపోయినా కూడా మూసు కూర్చుని ఇంట్లో కూర్చోండి, అంతేగాని దేశానికి ఎగెనెస్ట్గా మాట్లాడి ఎవడైనా కూడా you have to be arrested. That's my message of today.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ geethakrishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో acting, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ Dil Raju.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We will make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene, what is scenic order? We will make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.